హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? Welcome to my YouTube channel. ఈరోజు అయోధ్యలో బలరాముడి విగ్రహం ప్రాణప్రతిష్ఠ సందర్భంగా మా కాలనీలో అయితే రాములవారి గుడిలో అయితే చాలా బాగా పూజలు అయితే జరుగుతున్నాయి ఫ్రెండ్స్. చూడండి, చాలామంది అయితే వచ్చారు పూజ కోసమని. అలాగే ఏంటంటే పూజ ముందు మాత్రం హోమం అయితే జరుపుతున్నారు ఫ్రెండ్స్. చూడండి మీరు కూడా దేవునికి రాముల వారికి అయితే పుష్పమాలనైతే సమర్పిస్తున్నారు.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
చూడండి, ఆల్రెడీ పూజనైతే స్టార్ట్ అయిపోయింది.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
మేమేనైతే
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
హోమం పూజనైతే చూడండి ఫ్రెండ్స్.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. అయోధ్య రామ.
భజన అయితే స్టార్ట్ అయిపోయింది. మా వారు చూడండి 108 సార్లు 108 సార్లు అయితే రాస్తున్నాడు.
శ్రీరామ జయ రామ వైకుంఠ రామ.
స్క్రీన్లో చూడండి అయోధ్యనైతే ఎలా చూపిస్తున్నారు.
శ్రీరామ జయ రామ పట్టాభిరామ.
మాకైతే స్క్రీన్లోనే చూపించారు టెంపుల్లో.
శ్రీరామ జయ రామ పట్టాభిరామ. శ్రీరామ జయ రామ అయోధ్య రామ. శ్రీరామ జయ రామ పద్మనగర రామ. శ్రీరామ జయ రామ పద్మనగర రామ. శ్రీరామ జయ రామ భద్రాద్రి రామ. శ్రీరామ జయ రామ భద్రాద్రి రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
చాలామంది జనాలు ఉన్నారు అసలుకు.
శ్రీరామ జయ రామ జయ సీతారామ.
చూడండి, అక్కడ పాంప్లెట్స్ అయితే పంచుతున్నారు.
శ్రీరామ జయ రామ జయ సీతారామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
రామచంద్ర ప్రభుకి జై. రామచంద్ర ప్రభుకి.
సీతారాములను అయితే చూడండి. విగ్రహాల ముంగటనే అయితే హోమం అయితే చేస్తున్నారు ఫ్రెండ్స్.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. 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 శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఇప్పుడు చూడండి రాముల వారిని అయితే.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
మాకైతే అయ్యగారు అయితే అయోధ్య గురించి అయితే చెప్తున్నారు, మీరు కూడా వినేయండి.
వృత్తి ధర్మం కోసం బయటికి వెళ్ళినటువంటి వాళ్ళు కూడా అక్కడి నుంచి కూడా ఎంతో మంది డబ్బును మన అయోధ్య రామ మందిరం కోసం చందారూపకంగా అందించడం జరిగింది. ఇదంతా కూడా నరేంద్ర దామోదర్ దాస్ గారు తన యొక్క భుజస్కంధాల మీద వేసి తన యొక్క బాధ్యతగా ముందుకు తీసుకువెళ్ళాడు. వారికి అనేక అనేక మంగళాశాసనాలు తెలియజేస్తూ ధర్మం కోసం, దేశం కోసం తన యొక్క ప్రాణాలను కూడా వెనుకాడకుండా ముందుకు తీసుకువెళ్ళి ఈరోజు రామ మందిరాన్ని నిర్మించాడు. అటువంటి మహానుభావుడు శత సంవత్సరం దీర్ఘమాయు అంటూ మనందరం కూడా వారిని కీర్తిస్తూ వారికి మంగళాశాసనాలు తెలియజేయాలని మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాము. బోల్ సీతారామచంద్ర మహారాజుకి. మన పద్మనగర్ నుంచి కూడా అయోధ్య రామ మందిరం కోసం అప్పుడు జరిగినటువంటి యుద్ధ పోరాటాల కోసం ఇక్కడి నుంచి వెళ్ళినటువంటి మహానుభావులు కరసేవకులు వారికి శ్రీ రామచంద్ర స్వామి వారి యొక్క మంగళాశాసనాలు తెలియజేస్తున్నాము. నునుగొండ విద్యాసాగర్ గారు ఒక్కసారి ఇక్కడికి రావాలయ్యా. విద్యాసాగర్ గారు ఇక్కడ ఉన్నారు. వారు కరసేవకులు మన పద్మనగర్ నుంచి అయోధ్యకు వెళ్ళినటువంటి వారు నునుగొండ విద్యాసాగర్ గారు. అదేవిధంగా గుడెల్లి వెంకటయ్య గారు, వీరు లేరు, ఉన్నారా?
శాంతారాం గారి.
మన గుడెల్లి శాంతారాం గారి తండ్రి గారు, వీరు కూడా అయోధ్యకు వెళ్ళారు కరసేవకుడిగా.
మాకైతే స్క్రీన్ పైన అనేది చూపించారు అయోధ్యలో ఏమేమి జరుగుతుందో, మోడీ గారు అయితే పూజలు చేస్తున్నారు, అదంతా మాకు చూపించారు. అలాగే అయ్యవారు కూడా మాకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. మా దగ్గర అయితే ఇలా చేశారు ఫ్రెండ్స్, మీ దగ్గర ఎలా చేశారో నాకైతే కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Bye bye friends.